హాయ్, హలో, నమస్కారం అండి. అందరూ బాగున్నారా? ఇక మనకు బతుకమ్మ పండగ వచ్చేసింది కదండి. బతుకమ్మ గురించి తెలుసుకుందామా? బతుకమ్మ పండుగ అంటే పుష్పాలు, పాటలు, భక్తి, సామరస్యం, అందరూ కలిసి నృత్యాలు, గ్రామం మొత్తం చేరి పాటలు, భక్తితో మమేకమయ్యే సమూహోత్సాహం, జానపదం, సాంస్కృతిక పాటలు, బతుకమ్మ పాటలు, ఇవన్నీ బతుకమ్మ యొక్క పూజ, ఆరాధన, ఇవన్నీ మనకు తెలిసే కదండి. అసలు బతుకమ్మ అంటే బతుకు అంటే జీవితం. ఆ జీవితాన్ని దైవంతో కలిపే పుష్పసేతు. అంటే మన యొక్క జీవితాన్ని ఆ దేవునికి సన్నిధిగా దగ్గరగా చేసేటటువంటి పుష్పసేతే బతుకమ్మ అండి. ఈ బతుకమ్మను 9 రోజుల పండుగగా జరుపుకుంటారు. ప్రతిరోజు ప్రత్యేక నైవేద్యం, ప్రత్యేకమైన ఆరాధనతో ఉంటుంది. ఎలా అంటే మొదటి రోజు ఎంగిలి పువ్వుల బతుకమ్మ, నువ్వులు, బియ్యం పిండి వంటలు తయారు చేస్తారు. రెండవ రోజు అటుకుల బతుకమ్మ, అటుకులు, బెల్లం, పప్పు నైవేద్యంగా చేస్తారు. మూడో రోజు ముద్దపప్పు బతుకమ్మ, ముద్దపప్పు, పాలు, బెల్లం నైవేద్యంగా చేస్తారు. నాలుగవ రోజు నానబియ్యం బతుకమ్మ, నానబెట్టిన బియ్యం, పాలు, బెల్లంతో తయారు చేస్తారు. ఐదవ రోజు అట్ల బతుకమ్మ, బియ్యం పిండితో అట్లు, దోశలు చేసి చేస్తారు. ఆరవ రోజు ఎంగిలి బతుకమ్మ, అలక తొలగించే ఆరాధన, ప్రత్యేక నైవేద్యం ఏమీ లేకుండానే చేస్తారు. ఏడవ రోజు వేపకాయల బతుకమ్మ, వేపకాయ ఆకారంలో వంటలు చేస్తారు. ఎనిమిదవ రోజు వెన్న ముద్దల బతుకమ్మ, నువ్వులు, వెన్న, బెల్లం వంటలు చేస్తారు. తొమ్మిదవ రోజు చివరి రోజు సద్దుల బతుకమ్మ అంటారు. ఆ రోజు 5 రకాల అన్నాలు, అంటే పెరుగన్నం, పులిహోర, నిమ్మకాయ అన్నం, కొబ్బరి అన్నం, నువ్వులన్నం, ఇలా అన్ని రకరకాల 5 రకాల వంటలు చేసి చివరి రోజు నిమజ్జనం చేసుకుంటారు. అలాంటి బతుకమ్మ గురించి, బతుకమ్మ తెలంగాణ ఆత్మస్వరూపం. అందుకే తెలంగాణలో ప్రత్యేకమైన పండుగ బతుకమ్మ పండుగ గుర్తించారు. ప్రారంభం మహాలయ అమావాస్య నాడు మొదలై దుర్గాష్టమి వరకు జరుపుకునే 9 రోజుల మహోత్సవం బతుకమ్మ. ఇది కేవలం పండుగ మాత్రమే కాదు, ప్రకృతిని, స్త్రీతత్వాన్ని, శక్తిని, సమైక్యతను ఆరాధించే ఆధ్యాత్మిక సాంస్కృతిక సంబురం. పుష్పాలతో గోపురాకారంలో అలంకరించిన పసుపు గౌరమ్మ రూపాన్ని మహిళలు సమిష్టిగా పూజించి పాటలు పాడుతారు. పుష్పాల ప్రాధాన్యం ఏమిటంటే తంగేడు, బంతి, గునుగు, మందార, మల్లె వంటి రకరకాల ఔషధ గుణాలు కలిగినటువంటి పుష్పాలతో బతుకమ్మని తయారు చేస్తారు. ప్రతి పువ్వు ఒక శక్తి, ఒక ఆశీర్వాదాన్ని సూచిస్తుంది. సాంస్కృతిక భావం, బతుకమ్మను గౌరీదేవి స్వరూపంగా ఆరాధిస్తారు. 9 వరసలు నవదుర్గలు, నవనిధులు, నవగ్రహాల, నవరాత్రులు, నవావరణాలు అన్నదానానికి ప్రతీక.
బతుకమ్మ పూజ శ్రీచక్రార్చనకు ప్రతిపదం అని భావిస్తారు. సతీదేవి త్యాగం, గౌరీదేవి కరుణ, దుర్గాశక్తి ఇలా ఇవన్నీ కూడా బతుకమ్మలో ప్రతిబింబిస్తాయి. ఇదండి బతుకమ్మ గురించి తెలుసుకున్నాం కదా. ఇక ప్రతిరోజు 9 రోజులు పండుగగా జరుపుకుందామండి.